2వ తరగతి గణితం 20 వరకు సంఖ్యలు, పేజీసంఖ్య 1. 20 వరకు సంఖ్యలు. కింది బొమ్మను చూడండి, ఏవి ఎన్ని ఉన్నాయో లెక్కించండి, సంఖ్యను రాయండి. కింద ప్రశ్నలు ఉన్నాయి, ఆ ప్రశ్నలకు అనుగుణంగా మనం ఆ డబ్బాల్లో జవాబులు రాయాలి. ఎన్ని గుడిసెలు ఉన్నాయి? ఇక్కడ గుడిసెలు లెక్కించుదాం. 1, 2, 2 గుడిసెలు ఉన్నాయి, 2 ఉన్నాయి. తర్వాత ఎంతమంది పిల్లలు ఉన్నారు? పిల్లలు ఇక్కడ బొంగరాలు ఆట ఆడుతున్నారు. ఎంతమంది లెక్కించుదాం. 1, 2, 3, 4, నలుగురు పిల్లలు ఉన్నారు. చిత్రంలో ఉన్న ఆవులెన్ని? ఆవులు ఇక్కడ మేత మేస్తున్నవి, వీటిని కూడా లెక్క పెడదాం. 1, 2, 3, 4, 5, 5, 5 ఆవులు ఉన్నాయి. మామిడి చెట్టుకు ఎన్ని కాయలు ఉన్నాయి? మామిడి చెట్టుకు కాయలు ఎన్ని ఉన్నాయో లెక్క పెడదాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 10 మామిడి పండ్లు ఉన్నాయి. మామిడి చెట్టుపై ఎన్ని రామచిలుకలు ఉన్నాయి? ఇక్కడ చెట్టు మీద రామచిలుకలు లెక్క పెడదాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8. రామచిలుకలు 8 ఉన్నాయి. చిలుకలు ఎక్కువ, మామిడికాయలు ఎక్కువ. మామిడికాయలు ఎక్కువ, మామిడికాయలు ఎక్కువ. ఈ విధంగా మనం బొమ్మ చిత్రాన్ని చూసి రాయాలి. కింది బొమ్మను చూడండి, వరుసలో అడిగిన విద్యార్థి పేరును రాయండి. ఇక్కడ వీళ్ళు రైలాట ఆడుకుంటున్నారు వరుసగా నిలబడి. ఇక్కడ నెంబరింగ్ ఇద్దాం, సంఖ్యలు వరుస క్రమం ఇద్దాం. రంగా 1, జాను 2, లత 3, భాష 4, రమ 5, ఉమ 6. ఇక్కడ మూడో విద్యార్థి ఎవరు? 1, 2, 3. మూడు ఎవరు? లత. మూడో విద్యార్థి లత. ఐదో విద్యార్థి ఎవరు? 1, 2, 3, 4, 5, రమ. ఐదో విద్యార్థి ఎవరు? రమ. తర్వాత భాష ఎన్నో విద్యార్థి? మనం చదువుకుంటా పోదాం. రంగా, జాను, లత, భాష. భాష ఇక్కడ నాలుగో విద్యార్థి, నాలుగవ విద్యార్థి. ఉమ ఎన్నో విద్యార్థి? ఉమ ఎక్కడుంది? లాస్ట్కి ఉంది, చివర. ఆరవ విద్యార్థి.
కింది బొమ్మను చూడండి, ఎవరు ఎన్నో వారో రాయండి. ఇక్కడ మనకు పిల్లలు కూర్చొని భోజనం చేస్తున్నారు. వీళ్ళకు వరుస క్రమం ఇద్దాం, నెంబరింగ్ చేద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8. ఇక్కడ సీత ఎన్నోవ విద్యార్థి అంటే సీత ఫస్ట్ ఉంది కదా, ఒకటో విద్యార్థిని. లత ఎన్నో విద్యార్థి, లత ఎక్కడ ఉంది? సీత, హరి, రమ, గిరి, లత. లత ఐదవ విద్యార్థి. తర్వాత హరి ఎన్నో విద్యార్థి, హరి, సీత, హరి, హరి రెండవ విద్యార్థి, రెండవ విద్యార్థి. ఉమ ఎన్నో విద్యార్థి, ఉమ ఎక్కడుంది పేరు? హరి, లత, ఉమ ఇక్కడ ఉంది, ఆరవ విద్యార్థి, ఆరవ విద్యార్థి. గిరి ఎన్నో విద్యార్థి, గిరి ఎక్కడుంది? 1, 2, ఇక్కడ నాలుగవ విద్యార్థి. తర్వాత రమ ఎన్నో విద్యార్థి, రమ ఇక్కడ రమ ఉంది, రమ మూడవ విద్యార్థి. తర్వాత శివ ఎన్నో విద్యార్థి, శివ ఇక్కడ ఏడవ విద్యార్థి. చివరగా ఉష ఎన్నో విద్యార్థి, ఉష చివరికి ఉంది ఎనిమిదవ విద్యార్థి, ఉష ఎనిమిదవ విద్యార్థి. ఈ విధంగా పటం చూస్తూ వరుస క్రమంలో ఎవరెవరో ఈ విధంగా ఖాళీల్లో రాయాలి. బొమ్మలను చూడండి, కింది వాటిని చదివి సంఖ్యలలో రాయండి. ఇక్కడ ఒకటవది స్కూటరు, రెండవది దువ్వెన, మూడవది పలక, నాలుగవది తాళం, ఐదవది తాళం చెవి, ఆరవది పుస్తకం, ఏడవది పెన్సిలు, ఎనిమిదవది సైకిలు, తొమ్మిదవది కోడిపుంజు, 10వది ట్రాక్టరు, 11వది బ్లాక్ బోర్డు, 12వది మామిడికాయ, 13వది బెండకాయ, 14 కోతి, 15 ఆవు, 16 పాము, 17 బర్రె, 18 ఎలుక, 19 పిల్లి, 20 రామచిలక. ఈ విధంగా మనకు గడులలో ఏమేమి ఉన్నాయో ఇవ్వడం జరిగింది. జంతువులు ఎన్ని ఉన్నాయి? జంతువులు ఎన్ని ఉన్నాయి? మన జంతువులు లెక్క పెడదాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8. ఇక్కడ 8 ఉన్నాయి, 8 జంతువులు. వాహనాలు ఎన్ని? వాహనాలు ఇది 1, తర్వాత ఇది 2, 3. మనకు వాహనాలు 3 ఉన్నాయి. కోడి ఏ సంఖ్య గడిలో ఉంది? కోడి ఇక్కడ కోడి 9వ గడి, 9వ గడి. మీ పాఠశాలలో గల వస్తువుల బొమ్మలు పై వాటిలో ఎన్ని ఉన్నాయి? మా పాఠశాలలో దువ్వెన ఉంది 1, పలక 2, తాళం 3, తాళం చెవి 4, పుస్తకం 5, పెన్సిల్ 6, బ్లాక్ బోర్డ్ 7. బ్లాక్ బోర్డు 7 ఉన్నాయి. బ్లాక్ బోర్డు తోటి 7 వస్తువులు ఉన్నాయి. దువ్వెన తాళం చెవి మధ్యలో ఉన్న బొమ్మలు ఎన్ని? దువ్వెన తాళం చెవి మధ్యలో ఇక్కడ పైన చూడండి, దువ్వెన ఇది తాళం చెవి మధ్యలో ఒకటి ఉంది. ఏంటిది? పలక ఒకటి ఉంది. పలక ముందు గడి సంఖ్య ఎంత? పలక ముందు గడి సంఖ్య ఎంత? ఈ పలకదేమో 3, దాని ముందు అంటే 2, 2. తాళం గడి ఏ సంఖ్యల గడుల మధ్య ఉంది? తాళం గడి 3 5 మధ్యలో, 3 5 మధ్య ఉంది. కోతి గడి తర్వాత గడి సంఖ్య ఎంత? కోతి గడి తర్వాత గడి సంఖ్య ఇక్కడ కోతి 14, దాని తర్వాత 15, 15 ఆవు. పుస్తకం గడికి సైకిల్ గడికి మధ్య గడి సంఖ్య ఎంత? పుస్తకం గడి ఇదున్ను తర్వాత దీని మధ్యలో ఏంటిది 7. ఈ విధంగా మనం ఈ బొమ్మలను ఆధారంగా చేసుకొని ఇవన్నీ నింపాలి. బొమ్మలను లెక్కించండి, సరైన సంఖ్యను 0తో చుట్టండి. ఇక్కడ రామచిలుకలు 5 ఉన్నాయి, 5కి 0 చుట్టడం జరిగింది. ఇక్కడ పువ్వులైన లెక్క పెడదాం. 1 2 3 4 5 6, 6 కాబట్టి 6కు 0 చుడుతున్నాం. ఇక్కడ కుక్కలు ఎన్ని ఉన్నాయి లెక్క పెడదాం. 1 2 3 4 5 6 7 8, 8 కాబట్టి 8 0 పెడదాం. ఇక్కడ కప్పులు, టీ కప్పులు 1 2 3 4 5 6 7 8 9 10 11, 11 ఉంది కాబట్టి 11 0 పెడదాం. ఇక్కడ చాక్లెట్లు 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16, 16 కాబట్టి 16 0 పెడదాం. పెన్సిళ్ళు 1 2 3 4 5 6 7 8 9, 9 ఉంది కాబట్టి 9 0 పెడదాం. ఇక్కడ సరైన సంఖ్యలు రాయండి. 1 తర్వాత 2, 2 తర్వాత 3, 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19. ఈ విధంగా వరుసగా 1 2 1 2 రాయాలి.
10, 20 మధ్య సంఖ్యలను త్రిభుజంతో చుట్టండి. ఇక్కడ 10, 20 మధ్యలో ఏమున్నాయి చూద్దాం. 3, 5, ఇక్కడ 11, 10, 20 మధ్యలో ఉంది. 7 కాదు, 10 కాదు, 17, 10, 20 మధ్యలో ఉంది. 16, 10, 20 మధ్యలో ఉంది. 15 కూడా 10, 20 మధ్యలో ఉంది. అదేవిధంగా 10 కంటే తక్కువ సంఖ్యలను 0తో చుట్టండి. 10 కంటే తక్కువ అంటే ఇది 1 10 కంటే తక్కువ, 9 10 కంటే తక్కువ, 6 10 కంటే తక్కువ, 3 10 కంటే తక్కువ, 8 10 కంటే తక్కువ, 5 10 కంటే తక్కువ, 7 కూడా 10 కంటే తక్కువ. 10 అనేది 10కి సమానం, 10 కంటే తక్కువ కాదు కాబట్టి 10కి 0 చుట్టకూడదు. ఈ విధంగా రాయాలి. ముందు సంఖ్యలు రాయండి. 6 కంటే ముందు ఎంత? 5 కదా. 5 చదివిన తర్వాత మనం 6 చదువుతాం కాబట్టి ముందు సంఖ్య 5. 9 ముందు ఎంత? 7 చదివిన తర్వాత మనం 9 చదువుతాం, 8 చదివిన తర్వాత 9 కాబట్టి 8. ఇక్కడ 13, తర్వాత 18 కంటే ముందు 17. ఇక్కడ మధ్య సంఖ్య రాయండి అన్నాడు కదా. 3 తర్వాత 4, 5, 10, 11, 12, 18, 19, 20, 9, 10, 11, 7, 8, 9. తర్వాత సంఖ్యలు రాయండి అన్నాడు కదా. 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. తర్వాత ముందు సంఖ్య, సారీ ఇక్కడ 15, ముందు సంఖ్య తర్వాత సంఖ్య. 15 కంటే ముందు 14, తర్వాత ఇక్కడ 16 వస్తుంది. 17 కంటే ముందు 16, తర్వాత ఇక్కడ 18, 19 కంటే ముందు 18, ఇక్కడ 20 వస్తుంది. పెద్ద సంఖ్య 0తో గుర్తించండి, 0 చుట్టండి. ఇది పెద్దది కాబట్టి దీనికి 0 చుట్టబడి ఉంది. తర్వాత 5 7 7 పెద్దది, తర్వాత 8 10లలో 10 పెద్దది, 17 7ల 17 పెద్దది, 15 15 పెద్దది, 10 20 20 పెద్దది. ఈ విధంగా 0 చుట్టినట్లయితే ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి.